మదము దొంగతనము మంకు బుద్ధి అసూయ విసుగు పిరికితనము విరగబాటు సహజ గుణములివ్వి చవట విద్యార్థికి లలిత సుగుణజాల తెలుగు బాల. మద్యమునకు భ్రాంతి మార్తాండునకు కాంతి క్షితికి క్షాంతి మందమతికి క్లాంతి సజ్జనులకు శాంతి సహజ ధర్మంబులు లలిత సుగుణజాల తెలుగు బాల. మధుకరంబు వచ్చి మకరందమును ద్రావు సరసిజంబు క్రింద తిరుగు కప్ప కాంచలేరు జడులు కావ్య సౌందర్యంబు కాంచలేరు జనులు కావ్య సౌందర్యంబు లలిత సుగుణజాల తెలుగు బాల. మాంద్యమెల్లదీర్చు మంచి పేరు వెలార్చు మనసు కలకదేర్చు ఘనత కూర్చు సాధుమైత్రి సకల సౌభాగ్య సంధాత్రి సాధుమైత్రి సకల సౌభాగ్య సంధాత్రి లలిత సుగుణజాల తెలుగు బాల. ముందు వెనుక గనుము తొందరపడకుము ఆపదలకు మౌఢ్యమాస్పదమ్ము అరసి చేయువాని వరించు సంపదల్ లలిత సుగుణజాల తెలుగు బాల. మూడు దశలు విత్తమునకు దానమ్ము భోగమ్ము మరియు నాశనమ్మనంగా మొదటి రెండులేమి మూడవ దశ వచ్చు లలిత సుగుణజాల తెలుగు బాల. మెదడు పాడు చేయు మేనెల్ల చెడగొట్టు కీర్తినపహరించు నార్తి పెంచు క్రూరజనుల మైత్రి కుష్ఠురోగమ్మురా క్రూరజనుల మైత్రి కుష్ఠురోగమ్మురా లలిత సుగుణజాల తెలుగు బాల. మొరకువాని తోడ సరసమాడుట రోత పిరికి పంద వెంట నరుగరోత నీతి లేని వాని నేస్తంబు రోతరా నీతి లేని వాని నేస్తంబు రోతరా లలిత సుగుణజాల తెలుగు బాల, లలిత సుగుణజాల తెలుగు బాల.